హరే కృష్ణ. చూసారా మా లడ్డు కూడా ఎంత క్యూట్ గా ఉన్నాడో. సో లడ్డు కూడా తీసుకొచ్చాను అనమాట. తోట మొత్తం చూస్తాడు కదా. ఇంకొకటి బర్రెలు అవన్నీ కూడా వస్తున్నాయి అనమాట. లడ్డుకు అవి ఇష్టం అని చెప్పేసి బర్రెలు ఆవులు అవన్నీ వస్తున్నాయని తీసుకొచ్చేసాను అనమాట. ఇంట్లో ఒక్కడుని పెట్టడం ఎందుకని. సో ఎంజాయ్ చేస్తున్నాడు మా లడ్డు బాబు కూడా. సో లడ్డు మట్టితో ఆడుకోవాలనుకుంటున్నాడు, అందుకే కింద కూర్చోబెట్టిన. కానీ లడ్డు మట్టి మాత్రం తినకు, సరేనా? లడ్డు నువ్వు ఇంకా పొలము ఇవి చేను ఇదంతా చూస్తావా, లేకపోతే నిన్ను లోపల కూర్చోబెట్టాలనా? ఓకేనా? నువ్వు హ్యాపీగా ఉంది అనిపిస్తే నీకు ఇంకా మనం ఇంకొద్దిసేపు పొలము అన్నీ చూద్దాము, లేదంటే ఉయ్యాల్లో కూర్చుండు. ఓకేనా? ఈ గ్రీనరీ నీకు నచ్చిందా? ఈ కొద్దిసేపు చూస్తావా? కానీ అక్కడ ఎండ ఉంది కదా, అప్పుడు ఎట్లా చేస్తాం మన ఇద్దరం? అప్పుడు నువ్వు లోపల కూర్చో, కొద్దిసేపే చూడాలి, ఎక్కువసేపు చూడకూడదు. Okay Laddu, my cute Laddu.